ఓవైపు పెళ్లిళ్ల సీజన్, మరోవైపు పరీక్షాకాలం. మెయిన్స్ మొదలు ఇంటర్, గ్రూప్స్ వరకు ఎగ్జామ్స్ సమయం ప్రారంభమైంది. ఇటీవలే ఇంటర్ విద్యార్థులు జేఈఈ మెయిన్స్ మొదటి సెషన్ పూర్తి చేసుకుని ఐపీ పరీక్షల కోసం ప్రిపరేషన్లో మునిగిపోయారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ ప్రారంభమయ్యాయి. ఎన్నో వివాదాలు, గందరగోళ పరిస్థితుల నడుమ ఈ పరీక్షలకు గ్రీన్ సిగ్నల్ పడటంతో అభ్యర్థులంతా పరీక్షా కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు సెంటర్లలో ఈ పరీక్షలు జరుగుతుండగా తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు పరీక్షకు సిద్ధమయ్యారు. దీనికోసం ఏపీపీఎస్సీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. గ్రూప్ టూ పరీక్షలంటే అభ్యర్థులకు ఎంతో కీలకమైనవి కావటంతో ఎట్టి పరిస్థితుల్లోనూ వీటికి హాజరవుతున్నారు. ఈ క్రమంలో ఓ నవవధువు తలపై జీలకర్ర బెల్లంతో నేరుగా పెళ్లిపీటల మీద నుంచి పరీక్ష హాలుకు రావటంతో అంతా ఆశ్చర్యపోయారు. తిరుపతిలో పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల పరీక్షా కేంద్రంలో ఈ ఘటన జరిగింది. తిరుపతికి చెందిన నమితకు ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం తెల్లవారుజామున వివాహమైంది. ఉదయాన్నే పరీక్ష ఉండటంతో తలపై జీలకర్ర బెల్లం, పెళ్లి బట్టలతోనే పరీక్షకు హాజరైంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా రోస్టర్ విధానంలో ఉన్న తప్పులను సవరించాలని కోరుతూ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష వాయిదా వేయాలని అభ్యర్థులు రాష్ట్రంలోని పలు చోట్ల ఆందోళనలు నిర్వహించారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి పరీక్షను వాయిదా వేయమని ఏపీపీఎస్సీని కోరింది. అయితే రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున గ్రాడ్యుయేట్లకు ప్రయోజనం కల్పించే నిర్ణయాలు తీసుకోలేమని ఏపీపీఎస్సీ స్పష్టం చేసింది. అందుకే ఈ పరీక్షను షెడ్యూల్ ప్రకారమే యథాతథంగా నిర్వహిస్తున్నట్లు తెలిపింది.